ఏంది ఆ కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోయినట్టేనా?
అంటే అదే ప్రధాన ఎజెండా కాదు కదా ఇప్పుడు వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
ఇవాళ jagan చెప్పాడు వైజాగ్లో విశాఖపట్నం కేంద్రంగానే డెవలప్మెంట్ ఇక్కడి నుంచి నేను నేను పరిపాలన చేస్తానని, That's enough.
హ్మ్. అవును. అవును. అంతే. హ్మ్. అవును.
ఇంకా అలాగే chandrababu చెప్తున్నారు అమరావతి మేము వస్తేనే చేస్తామని, It's enough.
అంతే. హ్మ్. అమరావతి. హ్మ్.
ఇక ఇంకా దాన్నే అదొకటే టాపిక్ మీద చర్చ జరపాలంటే ఇంకా మిగతా టాపిక్స్ అన్నీ వదిలేయాలి, అప్పుడు ఇద్దరికీ నష్టమే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది రాజధాని అనేది ఒక పార్ట్ కిందనే చూస్తారు, దాన్నే ప్రధాన ఎజెండాగా తీసుకుంటే దానివల్ల నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈయన మూడు రాజధానులు అంటూ తిరుగుతూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు అమరావతి ప్రాంతం కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దాని గురించి చర్చ అది ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు ఉట్టి అమరావతి అన్నారు అనుకోండి, రాయలసీమ ఉత్తరాంధ్రలో మా పరిస్థితి ఏంటి అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదొక వన్ ఆఫ్ the topic.
అంటే రైతులు అప్పట్లో పాదయాత్ర చేసినప్పుడు అక్కడి నుంచి తిరుపతి నుంచి మొదలు పెట్టారు. వాళ్ళు కూడా మొత్తం మూడు ప్రాంతాలను కవర్ చేసి అక్కడి నుంచి సంఘీభావం తెలుపుకోవాలని అనుకున్నారు. లాస్ట్‌కి రామచంద్రపురం దగ్గర ఎక్కడో అయిపోయింది. వాళ్ళు అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వలేదు. అక్కడ వరకు ఒక పొలిటికల్ డ్రామా కోసమే ఆ అంశాన్ని అప్పుడు తీసుకొని ఇప్పుడు సైలెంట్ అయిందా వైసీపీ? నేను అనేది అది.
ఇప్పుడు అమరావతి రైతులతో ఇప్పుడు ఎందుకు తిప్పట్లేదు?
అంటే ఇంక అయిపోయింది కదా! అప్పటితోనే లాస్ట్ అయిపోయింది. కోర్టు చెప్పేసింది.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కదా అందరినీ తిప్పాల్సింది,
హ్మ్. అవును. వీళ్ళకి సపోర్ట్‌గా తిప్పుకోవాలి కావాలనుకుంటే.
ఎందుకు తిప్పట్లేదు?
హ్మ్. అదే. హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ సమస్య ఏంటంటే ఫస్ట్ ఒక ఫార్మెట్ అనుకుందాం.
హ్మ్.